హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా బొడ్డోడికి అయితే ఒక చిన్న పార్సిల్ వచ్చేసింది. ఆ పార్సిల్ ఏంటా అనేది అయితే మీకు చెప్తున్నాను. ఆ పార్సిల్ కూడా పెద్దతిరుపతి నుండి వచ్చిందండి. సో పెద్దతిరుపతి నుండి మా బాబుకి పార్సిల్ ఏంటి, అసలు ఎవరు పంపించారు అని అయితే అనుకుంటున్నారా? సో ఇంకా లేట్ ఎందుకు, చూసేయండి. సో ఆ వీడియో చూసేసే ముందు మీరు గిన ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు ఏం తెచ్చాను, ఏంటి, పెద్దతిరుపతి నుండి ఎందుకు వచ్చాయి అనే విషయం తెలుస్తుంది కదా. సో లేట్ ఎందుకు చూసి సో పార్సిల్ ఏంటో చూసేయండి. ఇలా అయితే వచ్చిందండి పార్సిల్. అదేంటో ఓపెన్ చేసి చూపించేస్తాను చూడండి. సో ఇవన్నీ బట్టలండి, ఇవన్నీ బట్టలు. సో చూసారు కదా ఏమొచ్చేదో పార్సిల్. బోల్డ్ అన్ని బట్టలు అయితే వచ్చాయండి ricky కోసం. ricky కోసం వాళ్ళ అత్త అయితే పంపించారు. ఇవన్నీ అన్నీ బ్రాండెడ్వే పంపించిందండి. ఇవి నైట్స్ వేసుకోవడానికి. సో చూసారు కదా, ఇవేమో అండర్ వేర్స్ కింద పంపించారు. వీటిని నైట్ టైం యూస్ చేసుకోవడానికి. దేనికి దానికి చక్కగా పేర్ చేసి మరీ పంపించారు. బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది నైట్ వేసుకోవడానికి వింటర్ సీజన్ వస్తుంది కదా, అలాగే రైనీ కూడా సీజన్ వస్తుంది కదండి. సో బాగుంటుందని చెప్పి అయితే ఇది కూడా తీసుకున్నారు. చూసారా ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జి బట్టలు. మా హస్బెండ్ వాళ్ళ వాళ్ళ వైఫ్, నేను అక్కని పిలుస్తాను. సో వాళ్ళది వచ్చేసి పెద్దతిరుపతి అండి అక్కది. సో వాళ్ళ వాళ్ళని చూడడానికి వెళ్ళి మాకైతే బట్టలు పార్సిల్ చేశారు బొడ్డోడికి. బాగా చూస్తారు. సో ఇవ్వండి మా బొడ్డోడికి వచ్చిన పార్సిల్స్. బాగున్నాయా? ఇవన్నీ కూడా కేజీ సేల్ అంటండి, చాలా తక్కువకి ఇచ్చారంట. థౌజండ్ రూపీస్కి వచ్చేసాయి ఇన్ని జతలు. మొత్తం అన్నీ చక్కగా తీసుకొచ్చింది అక్క, నాకు బాగా నచ్చాయి. మా బొడ్డోడికి బట్టలు ఇక్కడ తీసుకుందామంటే అంత పర్ఫెక్ట్గా నచ్చట్లేదు ఏమి. సో అందుకని ఇంకా అలా తీసేసుకున్నాం అక్కడి నుంచే. చూసారు కదా ఎంత బాగున్నాయో, అన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయండి. ఇలాగా చిన్న చిన్న బట్టలు రాంపస్ టైప్ ఉన్నాయి. ఇవి రాంపస్ టైప్ ఉన్నాయి. మనకు కావాలంటే ఎలా అయినా వేసుకోవచ్చు, లేదు కట్ చేసి టీషర్ట్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు. సో వింటర్ కదండి, వింటర్ వస్తుంది, రైనీ సీజన్ వస్తుందని చెప్పేసి కొంచెం మంచి క్లాత్స్ అయితే పర్చేస్ చూసి పర్టికులర్గా తీసుకున్నదంట అక్క. సో చూసారు కదండి, తిరుపతి నుండి వచ్చిన పార్సిల్స్ ఇవే మా బొడ్డోడి కోసం పంపించారు చాలా ప్రేమతో. సో ఒకవేళ ఈ వీడియోకిన అక్క నువ్వు చూస్తే ఖచ్చితంగా thank you so much, చాలా హెల్ప్ చేసావు నువ్వు మాకు ఈ బట్టల విషయంలో. సో ఈ వీడియో నచ్చితే మీరందరూ ఖచ్చితంగా లైక్ చేసుకోండి, ఈ మన ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. సో ఇదిగోండి ఇలా టీ షర్ట్స్, ఇదంతా వింటర్ కాబట్టి చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. చెప్పాను. ఈ డ్రాయర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి చూడండి. సో చూసారు కదండి, చాలా క్యూట్గా చాలా బాగున్నాయి డ్రెస్సెస్ వచ్చేసి. ఇంత తక్కువ ప్రైజెస్కి ఇన్ని బట్టలు అయితే వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా. చాలా నచ్చాయి నాకు ప్రతి ఒక్కటి కూడా, బాగా లైట్ వెయిట్గా, అలాగే ఈ వింటర్కి రైనీ సీజన్కి అనుకూలంగా అయితే బాగా చూస్ చేసి అయితే నాకు పంపించింది అక్క. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఇవి కూడా కేజీ సేల్లో తీసుకున్నారండి, లేదంటే ఇంత బ్రాండెడ్ బట్టలు థౌజండ్ రూపీస్కి వచ్చాయంటే అసలు మీరు నమ్ముతారా? ఇన్ని బట్టలు థౌజండ్ రూపీస్కి వచ్చాయంటే నమ్ముతారా? అది కూడా పిల్లల బట్టలు వచ్చాయంటే. సో అంత తక్కువకి అక్కడ తిరుపతిలో, పెద్ద తిరుపతిలో అక్క వాళ్ళది. సో ఇంత తక్కువలో ఇంకా బాగా వస్తాయని చెప్పేసి ఎప్పుడు ఏమీ తీసుకోలేదు కదా అని చెప్పి అయితే బట్టలు పంపించారు మాకు. ఏమీ తీసుకోలేదు అంటే అలా కాదు, ఆల్రెడీ మా బుడ్డోడి కడియాలు తీసుకున్నారు. సో ఇంకా అభిమానం ఉంటుంది కదండి అల్లుడని. సో ఇంకా అలా అయితే మాకైతే బుడ్డోడికి మంచి బట్టలు అయితే పంపించారు. నాకు చాలా హ్యాపీగా ఉందండి. పరిస్థితిని బట్టి దేవుడు అందరికీ ఏదో ఒకటి ఇలాగే అందచేస్తూ ఉంటాడు. సో మా బర్త్ మా బొడ్డోడికి కూడా బర్త్డే దగ్గరలో ఉంది, వాడికి ఫోటో షూట్ చేయాలి, మంచి బట్టలు కొనాలని అయితే అనుకుంటున్నాము. ఆ టైంకి చక్కగా మాకు మంచి బట్టలు అయితే పంపించారు అక్క. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా మంచి హ్యా హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో షూట్ చేసుకున్నాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోండి. మా ricky గడికి బట్టలు అయితే చాలా బాగుంటాయి, వేసినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. So thank you for watching అండి. బాయ్ బాయ్.